Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా మంచి సైజులతో, ఒకటి రెండు పళ్ళలో కాను ఒకటి నాలుగు పళ్ళలో, అలానే ఫ్రెండ్స్ మరి ముర్రలతో ఉన్నటువంటి పళ్ళు వరుస దేశపు సీమ కోడెలను అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. మరి ఈ కాడిని అయితే ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఫ్రెండ్స్, మరి మొదటిగా కాడి యొక్క లొకేషన్ వివరాలకు వెళితే చెపిడిపాండ్లపల్లె, రెడ్డివారిపల్లె గ్రామం, సుండుపల్లి మండలం, రాయచోటి నుంచి మరి రైతు మన ఛానల్ పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, దూడలు కూడా వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో, రెండు కూడా ఒకటి రెండు పళ్ళలో కాను ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నాయట. అలానే మరి వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి అలానే మరి వీటి సేద్య పండ్ల వివరాలు కూడా వెళితే అన్ని రకాల వ్యవసాయ పనులకు మంచి భరోసానే ఇస్తామన్నారు. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం వీడియో కిందనే వారి నెంబర్ కూడా టైటిల్లో కనిపిస్తూనే ఉంటుంది. మరి నెంబర్ కాంటాక్ట్ చేసి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నేరుగా రైతుని సంప్రదించవచ్చు. అలానే మరి కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.
పెరుగు పెరుగు పెరుగు.
లాక్కోరట.
ఆ.